Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో క్రిస్పీ అండ్ టేస్టీ కరకరలాడే Rice chips అనమాట. ఇవి చూస్తున్నారు కదా, ఒక్క కప్పు రైస్తో మనం బోలెడన్ని ఈ చిప్స్ చేసేసుకోవచ్చు. ఆలుతోనే కాకుండా ఇట్లా రైస్తో కూడా చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. ఒక్క రోజులోనే ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి అనమాట. ఎండతో కూడా మనకి అవసరం లేదు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, చిన్న చిన్న చిప్స్ చాలా బాగుంటాయి అన్నమాట. వీటి కోసం మనం ముందుగానే ఒక 2 గంటల పాటు బియ్యంని నానబెట్టుకోవాలి. ఇది రేషన్ రైస్ అనమాట. రేషన్ బియ్యంతో అయితేనే మంచిగా వస్తాయి మనకి వడియాలు కానీ చిప్స్ కానీ ఏదైనా కానీ. చూస్తున్నారు కదా, దాన్ని మళ్ళీ ఒకసారి 2-3 సార్లు బాగా కడిగేసి మనం మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం తినే సోడా ఉంటుంది కదా, కుకింగ్ సోడా వేసేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని అట్లా మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఒకసారి స్ట్రెయిన్ చేసుకోవాలి. దాంట్లో పైన కొంచెం బియ్యం బియ్యంగా అట్లా ఏమన్నా ఉంటే కూడా పోతుంది అనేసి. సో చూస్తున్నారు కదా, ఆ మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ బ్యాటర్లో కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం జారుడుగా ఉండాలన్నమాట ఆ బ్యాటర్ అనేది. సో అంతే, ఇంకా ఈ బ్యాటర్లో అవి ఇవి ఏమి వేయను, ప్లెయిన్గానే చేసుకోవచ్చు. ఇంకా ఏమైనా వేయాలనుకుంటే వేసుకోవచ్చు. దీన్ని స్టీమ్గా ఉడికించుకోవాలన్నమాట. చూసినారు కదా, ఒక ఇడ్లీ స్టాండ్ పెట్టేసుకొని దాంట్లో పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడికించాలి. అంటే ఆ బ్యాటర్ అనేది నైఫ్కి అతుక్కోవద్దు అనమాట. అతుక్కోకుండా వచ్చే వరకు ఉడికించుకోవాలి. అతుక్కుందంటే మళ్ళీ ఒక 5 నిమిషాలు పెట్టేసేయచ్చు. సో అంతే, అట్లా స్టవ్ మీద నుంచి దించేసి ఇంకా దీన్ని అంతా ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇట్లా వేడిగా ఉన్నప్పుడే చేస్తే కొంచెం మెత్తగా అయిపోతుంది అనమాట. చేయితో కాకుండా మనం అట్లా ఒక మ్యాషర్తోని బాగా మ్యాష్ చేసేసుకోవాలి. అది గట్టిగా ఉంటుంది కాబట్టి మనం దాన్ని బాగా మెత్తగా చేసేసేయాలన్నమాట. సో చూసినారు కదా, కుస్తీ పడుతున్నా నేనైతే, అది చాలా గట్టిగా ఉందన్నమాట. సో అట్లా బాగా మనకి ఎంత బలం ఉంటే అంత బలం ఉపయోగించి దాన్ని మెత్తగా చేసేసుకోవాలి బాగా. అయితే ఇట్లా కాలేదనుకోండి, ఏం చేస్తామంటే ఒక కవర్స్ ఉంటాయి కదా మన దగ్గర, పాలిథిన్లో లేదా ఇట్లా ఆయిల్ ప్యాకెట్స్, మిల్క్ ప్యాకెట్స్ ఉంటే వాటిలో వేసుకొని ఒక బేలన్ కర్రతోని బాగా మనం అట్లా రోల్ చేసి అది మెత్తగా అయిపోతుంది అనమాట. సో చూపిస్తాను ఇప్పుడు చూడండి, దాని లోపల అదంతా మంచిగా మెత్తగా అయిపోతుంది. ఎక్కడ ఉండలనేది ఉండొద్దు అనమాట, అక్కడక్కడ ఉండిపోతాయి కదా. సో అట్లా ఉండకుండా అది మెత్తగా అయిపోవాలి. అప్పుడే మనకు చిప్స్ అనేటివి చాలా బాగా వస్తాయి చేసేటప్పుడు. సో ఇట్లా చేసుకోండి, కష్టం అనిపిస్తుంది కానీ తినేటప్పుడు బాగుంటాయి అన్నమాట చిప్స్ అనేటివి. సో కొన్ని కొన్ని చేయాలంటే కొన్ని కొన్ని తప్పవు కదా, కొన్ని కొన్ని కావాలంటే సారీ. చూస్తున్నారు కదా, అట్లా మెత్తగా అయిపోయిన దాన్ని ఒక చిన్న ముద్దలాగా తీసుకొని సన్నగా మనం అట్లా రోల్ చేసుకోవాలి. ఒక కవర్ పైన కొంచెం ఆయిల్ రుద్ది దాన్ని రోల్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. తర్వాత ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఒక నేను బాటిల్ క్యాప్ తీసుకున్నాను, దాంతోనే ఈ అచ్చులు చేసేస్తున్నాను. చూస్తున్నారు, చిన్న చిన్న సైజులో ఇట్లా వీటన్నిటిని మనం చేసేసుకోవాలి. ఇట్లా ఉండాలన్నమాట మందం అనేది, మరీ లావుగా కాదు మరీ సన్నగా కాదు. ఇంకా మన ఇష్టము, సన్నగా కూడా వేసుకోవచ్చు. ఇంకా ఫాస్ట్గా ఆరిపోతాయి ఇవి, చాలా ఫాస్ట్గా ఆరిపోతాయి. పొద్దున్న వరకే చూస్తే ఇట్లా గలగల గలగల అవుతాయి అనమాట.
ఎండలో పెట్టుకుంటే కూడా ఇంకా మంచిగా ఆరబెట్టుకోవచ్చు సారీ. సో చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ ఇట్లా చేసేసుకోండి. చాలా చాలా ఈజీ. అది కొంచెం మెత్తగా చేసుకోవడమే మనకు కొంచెం కష్టం అనిపిస్తుంది, తర్వాత ప్రాసెస్ అంతా ఈజీగానే ఉంటుంది. అయితే ఈ చిప్స్ పైన కొంచెం బయట మార్కెట్లో దొరికే చిప్స్ లాగా డిజైన్ రావాలని చెప్పి నేను ఫోర్క్ స్పూన్తోని అట్లా చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, కొంచెం గీతల్లాగా అనమాట. ఇట్లా ఇంకా చిన్న చిన్నగా మనం షేప్స్ చేస్తే అవి కటోరీ షేప్ లాగా వస్తాయి అనమాట. ఇవి కూడా అట్లనే వచ్చినాయి. ఆరిపోయిన తర్వాత కొంచెం కటోరా లాగా షేప్ వచ్చేసాయి అనమాట. ఇంకా సైజ్ అనేది మన ఇష్టము, పెద్ద పాపడిలాగా చేసుకోవచ్చు, చిన్న చిన్నగా చేసుకోవచ్చు, సన్న మురుకుల్లాగా కూడా చేసుకోవచ్చు. కానీ మనకి చూడడానికి చిప్స్ లాగా రావాలంటే ఇదే సైజులో ఇదే షేప్ రావాలన్నమాట. అట్లా చిన్న చిన్నగా చేసుకుంటేనే ఈ రైస్ చిప్స్ అనేవి బాగుంటాయి అనమాట. ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు మంచిగా క్రిస్పీగా వచ్చేస్తాయి. మనం ఎంత సన్నగా చేసుకున్నామో దాన్ని బట్టి వస్తాయి అన్నమాట. సో చూసినారు కదా, ఇక్కడైతే పిండి మొత్తం అయిపోయింది. మొత్తం అన్ని చిప్స్ అయితే నేను ఇట్లా చేసేసాను. వీటిని కవర్స్ పైన ప్లేట్స్ పైన పెట్టేసి నేను నైట్ చీరల మీద అక్కడక్కడ టేబుల్ మేట్ పైన పెట్టేస్తాను. ఆ ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి అనమాట మంచిగా. నెక్స్ట్ డే మార్నింగ్ మంచిగా ఆరిపోయి ఉన్నాయి అనమాట. అయితే నేను ఇంకొక వన్ డే అంతా అట్లా పెట్టేసినాను, ఇంకా పచ్చిగా ఉండకుండా అనమాట. ఎందుకంటే ఆయిల్ వేసినప్పుడు కొంచెం వేగవు, మనకి మంచిగా ఆరితేనే అవి వేగుతాయి అనమాట. సో చూస్తున్నారు కదా, ఎండ వచ్చినప్పుడు ఎండలో కూడా పెట్టేసుకుంటే ఇంకా మంచిగా మనకు 1 ఇయర్ పాటు నిలువ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఆరిపోయిన తర్వాత వాటి షేప్ అనేది కొంచెం కటోరీ బౌల్ లాగా వచ్చేసింది అనమాట. అట్లనే ఉంటాయి. సో వేగిన తర్వాత వాటిని చూస్తున్నారు కదా, ఆయిల్లో వేసిన తర్వాత డబుల్ సైజ్కి వచ్చేసినాయి అనమాట. క్రిస్పీగా క్రంచీగా చాలా చాలా బాగుంటాయి ఈ చిప్స్ అనేవి. వీటిలో మనం ఏం మసాలాలు అవన్నీ ఏం యాడ్ చేయలేదు, ప్లెయిన్గానే బాగుంటాయి. ఒకవేళ మీకు అట్లా నచ్చితే ఏవైనా మసాలాలు వేసుకోవచ్చు, జీరా కానీ ఇంకా అజ్వైన్ అదే వాము కూడా వేసుకోవచ్చు. ఇంకా కలర్ఫుల్గా చేయాలంటే ఏమైనా కలర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అవన్నీ ఏం లేకుండా సింపుల్గా ఇట్లనే ఓన్లీ బియ్యంతోనే చేసేస్తున్నాను నేనైతే. ఇట్లనే బాగుందనమాట, పెద్దగా అవన్నీ అవసరం లేదనిపించింది. సో చూస్తున్నారు కదా, ఈ రైస్ చిప్స్ని మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎండలో కూర్చొని కష్టపడాల్సిన అవసరం లేదు, ఫ్యాన్ గాలికి ఇంట్లోనే పెట్టేసుకోవచ్చు. చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి, తొందరగా ఆరిపోతాయి అనమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ నచ్చుతుంది. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.